పుష్ప సినిమాతో పాన్ ఇండియా ఇమేజ్ను సొంతం చేసుకున్న హీరో allu arjun. నీ ఎవ్వ తగ్గేదేలే. allu arjun చెప్పిన డైలాగ్స్ ప్రపంచవ్యాప్తంగా సంచలనం క్రియేట్ చేసింది. పుష్ప చిత్రం జాతీయ ఉత్తమ నటుడిగా allu arjun నిలపడమే కాకుండా తెలుగు సినిమాకి అరుదైన గౌరవం లభించేలా చేసింది. పుష్పతో సంచలనాలు సృష్టించాడు allu arjun. పుష్ప టూతో త్వరలోనే ప్రేక్షకుల ముందుకు రానున్నాడు. పుష్పరాజుగా ప్రేక్షకుల గుండెలో చెరగని ముద్ర వేశాడు allu arjun. allu arjun పుట్టినరోజు సందర్భంగా తెలుగు ఫ్యాన్స్ సంబరాలు చేసుకుంటున్నారు. అర్ధరాత్రి నుంచే కేక్స్ కట్ చేస్తూ సందడి చేస్తున్నారు. కొందరు ఫ్యాన్స్ అర్ధరాత్రి allu arjun ఇంటికి వెళ్లారు. గేటు ముందు నిల్చుని happy birthday Allu Arjun, happy birthday Pushpa అంటూ గట్టిగా అరిచారు. ఫ్యాన్స్ కోసం allu arjun ఇంట్లోంచి బయటకు వచ్చి తనకు పుట్టినరోజు శుభాకాంక్షలు తెలిపిన అభిమానులకు ధన్యవాదాలు తెలియజేశాడు. దీంతో ఫ్యాన్స్ ఖుషి అయ్యారు. ఇందుకు సంబంధించిన వీడియో సోషల్ మీడియాలో తెగ వైరల్ అవుతోంది. సోమవారం allu arjun పుట్టినరోజు సందర్భంగా పుష్ప టూ టీజర్ని చిత్ర యూనిట్ విడుదల చేస్తోంది. ఈ మేరకు ఆదివారం పోస్టర్ని రిలీజ్ చేశారు. సుకుమార్ దర్శకత్వంలో వస్తున్న ఈ సినిమాలో allu arjunకి జోడీగా రష్మిక చేసింది. మైత్రి మూవీ మేకర్స్ పతాకంపై రూపొందుతున్న ఈ సినిమాకు నవీన్ ఎర్నేని, వై రవిశంకర్ నిర్మాతలు. దేవిశ్రీ ప్రసాద్ సంగీతం అందించారు.